దుబ్బాక తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టుకుంటూనే ఉంటుంది ఈ దుబ్బాక. సో బై ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్స్ వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా ఒక్కోసారి ఒక్కో రకమైన రిజల్ట్ ఇస్తూ నాయకులకే పరీక్ష పెడుతుంది ఈ దుబ్బాక. సో అది స్కూల్ పిల్లలు కదా మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ రాయాలంటే భయపడ్డట్టు అక్కడ రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలు నిలబడాలంటే భయపడే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఒక స్థిరమైన నాయకత్వాన్ని కొనసాగించేది దుబ్బాక. ఒక్కోసారి ఒక్కొక్కరికి అవకాశం ఇస్తూ పోతుంది, అందరినీ కూడా టెస్ట్ చేస్తూ ఉంటుంది. మరి అట్లాంటి దుబ్బాకలో సో ఎమ్మెల్యే కావాలని ఆశపడి నానా కష్టాలు వాడి నానా రకాల ప్రయత్నాలు చేసి చివరికి ఎలాగోలాగా ఎమ్మెల్యే అయ్యిండు కొత్త ప్రభాకర్ రెడ్డి. సో ఆయన ఎమ్మెల్యే కావాలని ఒక ప్యాషన్ ఏదైతే ఆ అంబిషన్ ఉందో, ఆ లక్ష్యం ఉందో ఎమ్మెల్యేని అయితే అయ్యిండు. కానీ ఆయన దురదృష్టం ఎమ్మెల్యే అయ్యే సమయానికి వాళ్ళ యొక్క ప్రభుత్వం లేదు. సో సరే దాన్ని వదిలేద్దాం, ప్రభుత్వం లేదు, ఎమ్మెల్యేనైతే గెలిచిండు, అక్కడ ఏమైనా పనులు చేద్దామంటే ఎంత చేసినా కూడా జనాలకు రిజిస్టర్ అయితే లేడు. కొత్త ప్రభాకర్ రెడ్డి ఇంకా కొత్త నేనా అని చెప్పేసి కూడా స్టార్టింగ్ నుంచి ముందట కూడా కథనాలు వస్తూనే ఉన్నాయి, కొత్త ఇంకా కొత్త నేనా అని. ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన మీద ఇట్లాంటి ఈ విమర్శలు అనేటివి ఉన్నాయి. ఆ తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత కొంత క్షేత్రస్థాయిలో తిరిగే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే రీసెంట్గా ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేయడంతో లైమ్ లైట్లోకి వచ్చిండు కొత్త ప్రభాకర్ రెడ్డి. సో ఏదో ఒకటి చేసి జనాల మధ్యలోకైతే రావాలి కదా, ఆ జనాల మధ్యలోకైతే వచ్చిండు. మొన్న గతంలో కాంగ్రెస్ సర్కార్ బాగానే పనిచేసింది అని చెప్పే ప్రయత్నం చేసి,
సంబంధించిన కట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన, మరి దీన్ని మాకు మాట ఇచ్చి శాంక్షన్ చేసినందుకు మా దుబ్బాక నియోజకవర్గం తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము వాళ్ళ పని చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం. దుబ్బాక నియోజకవర్గం అంటే ఎవరు ప్రాంతానికి అభివృద్ధి చేసినా ఏ పార్టీ అయినా ఎవరైనా గుర్తుపెట్టుకొని కూడా చేస్తాం. ఇంకా కూడా దుబ్బాక రింగ్ రోడ్ రావాలి.
సో ఎవరు పనిచేసినా దుబ్బాక గుర్తు. గత పాత వీడియో, కొత్త వీడియో, లేటెస్ట్ డైలాగ్స్ కూడా ఉన్నాయి ఎమ్మెల్యే గారి, మీకు వదులుతా ఇప్పుడు. సో ముందుగా ఇది పాత వీడియో ఎందుకు చూపిస్తున్నా అంటే, సో కంటిన్యూగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కొత్త కొత్త డైలాగులు ఎందుకు, ఆ వర్షన్లు ఎందుకు మారుస్తున్నాడు, అవతారాలు ఎందుకు మారుతున్నాయి అని చెప్పేసి కూడా చెప్పడం కూడా భాగంగా పాత వీడియో చూపించడం జరుగుతుంది. సో అడగంగానే దుబ్బాకకు నిధులు ఇస్తుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కూడా చెప్తున్నాడు. ఒక రక బయట ఒక టాక్ నడుస్తుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి డైరెక్ట్ లైన్ అయిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళందరూ ఎవరు మధ్యలో ఎవరు కూడా లేకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం నేరుగా నిధులు ఇవ్వడానికి, వేరే ఉద్దేశం లేదు, ఇలా నియోజకవర్గ అభివృద్ధికి నేరుగా నిధులు ఇవ్వడానికి అయితే లైన్ క్లియర్ చేసుకుంటూ కొత్త ప్రభాకర్ రెడ్డి అని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుంది. దాంట్లో భాగంగా అది చర్చ జరుగుతున్న కొన్ని రోజులకే ఈ డైలాగ్స్ కూడా వేయడం ఏంటంటే ఈ ప్రచారం మాకు అభివృద్ధి ఎవరు చేసినా కూడా గుర్తుపెట్టుకుంటే దుబ్బాక ప్రజలం ఇంకా రింగ్ రోడ్ బాగుంది అవి ఇవి అని చెప్పి చెప్పిండు. ఆ చెప్పిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు
మరి ఇవి కాకుండా ఇంకో 200 కోట్లతో మరి నియోజకవర్గంలో అన్ని మండలాలకు సంబంధించిన పంచాయతీ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లకు సంబంధించిన మరి నేను గతంలో 2 నెలల
ఇగో ఇది. సో లేటెస్ట్గా దుబ్బాకలో పర్యటిస్తూ, దుబ్బాక అంటే తొగుట మండలం అనుకుంటాం. సో అక్కడ పర్యటిస్తూ ఎమ్మెల్యేల కొనుమని చెప్పేసి బిల్డర్లు అంటురట. సో ఆయన విషయం ఏంటంటే ఇప్పుడున్న సర్కార్ మీద జనాలకు అందరికి కూడా అది బాగా ఇబ్బంది పడుతున్నారు, ఈ ప్రభుత్వం చక్కగా నడచలే అని చెప్పి, బిల్లులు వస్తలేవు చక్కగా అని చెప్పేసి అటు బిల్డర్లు ఇటు సర్పంచ్లు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. బిల్డర్లు అట డైరెక్ట్ ఆయన దగ్గరకు పోయి మీకు కావాలంటే ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టుర్రి, నానా కష్టాలు పడుతున్నాం, కావాలంటే పైసలు ఇస్తామంటున్నారు అన్నట్టుగా విధంగా ఆయన వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా వార్తలు గుప్పుమంటున్నాయి. ఒకసారి వినిపించే ప్రయత్నం చేద్దాం.
బిజినెస్ మ్యాన్ నాకు తెలిసిన వాళ్ళు కొందరు ఫ్యాక్టరీలకి ఆడడం ఉద్యోగాలు వస్తుంది అన్న ఏదైనా మార్గం ఉంటే చూడు రాలేదు. ఎందుకు అంటే ఈ గవర్నమెంట్ పడ్డపోతుంది, ఏదైనా వడగొడుతుంది, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు, కానీ ఉంచకుండా ఉంచితే దరిద్రం
కొనుర్రే అవసరం ఉంటే ఎమ్మెల్యేలను ఉంచకూర్రే దరిద్రం అంటున్నారట. ఎంత ఘోరమైన వ్యాఖ్యలు చేస్తున్నారో చూడరు ఒకసారి.
దీన్ని మొత్తం కథ పట్టిందని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటున్నారు, ఇండస్ట్రియలిస్టులు అంటున్నారు. మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎంత దుర్మార్గమైన 1.5 ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లు రాలేదు.
బిల్డర్ ఆత్మహత్య చేసుకునే దాఖలు ఏం ప్రభుత్వం రాలేదు.
సో ఖర్చు అయితే మేము పెట్టుకుంటాం అంటుర్రట. అంటే ఎమ్మెల్యే గారు తెలిసి అంటుర్రా, తెలియకంటుర్రా, లేకపోతే ఆయన నిజంగా ఏదో ఒకటి మాట్లాడాలి. ఇదివరకు జనాలకు కొత్త ప్రభాకర్ రెడ్డి అంటే రాష్ట్రం మొత్తం తెలియకుండా పోయింది, జర పెద్దగా ప్రచారం లేదు, అంత ఊపు లేదు, అంత మాస్ లీడర్గా పేరు ఇంకా రాలేదు అని చెప్పేసి ఆగమవుతుండా, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుండా. సో ఇదివరకు మాట్లాడక ముందుకే మంచిగా ఉండే, ఇక మాట్లాడితే ఇగో ఈ విమర్శలు అయితే వస్తున్నాయి కొత్త ప్రభాకర్ రెడ్డి గారి మీద. ఖర్చు అయితే మేము పెట్టుకుంటాం, దీన్ని తుజకూరి దరిద్రంది, ఈ గవర్నమెంట్ దించేయరు అని చెప్పి చెప్తున్నారట ఈయనకు. సో వీరైతే ప్రభుత్వం దించేద్దాం అన్నట్టుగా వ్యాఖ్యలు చేస్తున్నాడు కూడా చెప్తుండు.
మన ఇలా చాలా మంది ఉన్నారు, బిల్లు రాని వాళ్ళు, డబ్బులు ఇవ్వ మొత్తం సర్పంచులు, ఇల్లు కట్టిన వాళ్ళు, మోరీలు వేసిన వాళ్ళు, రోడ్లు వేసిన వాళ్ళు, అంగన్వాడీ స్కూల్ కట్టిన వాళ్ళు, సంఘాలు కట్టిన వాళ్ళు పైసలు రాలేదు.
సో ఇక్కడ నేను ముచ్చట ఏమంటా అంటే, వచ్చిన ఏడాది ఏడాదిన్నర కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏం డెవలప్మెంట్ చేయకపోయా మీ లెక్క ప్రకారం ఏం అభివృద్ధి చేయలేదు, మోరీలు కట్టలేదు, స్ట్రీట్ లైట్లు వేయలేదు, ఏ పంచాయతీ భవనాలు కట్టలేదు, ఏ అభివృద్ధి చేయలేదు. మీ భాషలో చెప్పాలంటే మీరు చెప్తున్న విషయమే. మరి వీళ్ళందరికీ బిల్లులు ఎప్పుడే అయిపోయినాయి? మీ ప్రభుత్వ హయాంలో ఫస్ట్ 5 ఏళ్ళనే మొత్తం అభివృద్ధి అంతా చేసేసినామన్నారు కదా. బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడే మరి ఇవంతా అభివృద్ధి జరుగుంటే ఈ సర్పంచ్లకు పెండింగ్ బిల్లు ఎక్కడే అని చెప్పన్నా, మళ్ళీ సబ్జెక్ట్ వేరే డివేట్ అవుతుంది. కొత్త ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడాలి కానీ మళ్ళీ డివేట్ అవుతుంది కాబట్టి నేను ఆ టాపిక్ ఎక్కువ లోతుగా పోవట్లేను. సర్పంచులకు రావాల్సిన బిల్లులు పెండింగ్లు మీ అప్పటియే, బిల్డర్లకు పెండింగ్ మీ అప్పటియే. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఏం ఒరగబెట్టలు ఏం చేయలేదంటారు కదా మీరే. మరి సో మొత్తంగా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. మొన్న కాంగ్రెస్ సర్కార్కు అనుకూలంగా వ్యాఖ్యలు చేసిండు, ఇలా కాంగ్రెస్ సర్కార్ కూలిపోయేదానికి పైసలు ఇస్తున్నారు అంటుండు. సో రకరకాలుగా మరి ఏమైందేమో కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి, కానీ రకరకాలుగా ఆయన ఒపీనియన్స్ అయితే మారుతూ ఉన్నాయి. సో దుబ్బాక పరిస్థితి ఎట్లా ఉండబోతుంది, మళ్ళీ ఇంకో ఎన్నికలకి ఇంకొకరు మారుస్తారా, దుబ్బాక ప్రజలు కూడా ఎదురు చూడాలి. సో ఒక్కొక్కసారి ఒక్కో రకమైన వ్యక్తులను పరిశీలించడం అయితే దుబ్బాక కొత్త ఏం కాదు.
కట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన, మరి దీన్ని మాకు మాట ఇచ్చి శాంక్షన్ చేసినందుకు మా దుబ్బాక నియోజకవర్గం తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము వాళ్ళ పని చేసిన వాళ్ళని మేము గుర్తుపెట్టుకుంటాం. దుబ్బాక నియోజకవర్గం అంటే ఎవరు ప్రాంతానికి అభివృద్ధి చేసినా ఏ పార్టీ అయినా ఎవరైనా గుర్తు పెట్టుకొని కూడా చేస్తాం. ఇంకా కూడా దుబ్బాక రింగ్ రోడ్ రావాలి.
సో ఎవరు పనిచేసినా దుబ్బాక గుర్తు. గత పాత వీడియో, కొత్త వీడియో, లేటెస్ట్ డైలాగ్స్ కూడా ఉన్నాయి ఎమ్మెల్యే గారి, మీకు వదులుతా ఇప్పుడు. సో ముందుగా ఇది పాత వీడియో ఎందుకు చూపిస్తున్నా అంటే, సో కంటిన్యూగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కొత్త కొత్త డైలాగులు ఎందుకు, వర్షన్లు ఎందుకు మారుస్తున్నాడు, అవతారాలు ఎందుకు మారుతున్నాయి అని చెప్పేసి కూడా చెప్పడంలో భాగంగా పాత వీడియో చూపించడం జరుగుతుంది. సో అడగంగానే దుబ్బాకకు నిధులు ఇస్తుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కూడా చెప్తున్నాడు. ఒక రక బయట ఒక టాక్ నడుస్తుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి డైరెక్ట్ లైన్ అయిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళందరూ ఎవరు మధ్యలో ఎవరు కూడా లేకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం నేరుగా నిధులు ఇవ్వడానికి, వేరే ఉద్దేశం లేదు, ఇలా నియోజకవర్గ అభివృద్ధికి నేరుగా నిధులు ఇవ్వడానికి అయితే లైన్ క్లియర్ చేసుకుంటూ కొత్త ప్రభాకర్ రెడ్డి అని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుంది. దాంట్లో భాగంగా ఆ చర్చ జరుగుతున్న కొన్ని రోజులకే ఈ డైలాగ్స్ కూడా వేయడం ఏంటంటే ఈ ప్రచారం మాకు అభివృద్ధి ఎవరు చేసినా కూడా గుర్తుపెట్టుకుంటే దుబ్బాక ప్రజలం ఇంకా రింగ్ రోడ్ బాగుంది అవి ఇవి అని చెప్పి చెప్పిండు. ఆ చెప్పిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు
మరి ఇవి కాకుండా ఇంకో 200 కోట్లకు మరి నియోజకవర్గంలో అన్ని మండలాలకు సంబంధించిన పంచాయతీ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లకు సంబంధించిన మరి మేము గతంలో 2
ఇగో ఇది. సో లేటెస్ట్గా దుబ్బాకలో పర్యటిస్తూ, దుబ్బాక అంటే తొగుట మండలం అనుకుంటా, సో అక్కడ పర్యటిస్తూ ఎమ్మెల్యేల కొనుమని చెప్పేసి బిల్డర్లు అంటురట. సో ఆయన విషయం ఏంటంటే ఇప్పుడున్న సర్కార్ మీద జనాలకు అందరికి కూడా అది బాగా ఇబ్బంది పడుతున్నారు, ఈ ప్రభుత్వం చక్కగా నడచలే అని చెప్పి, బిల్లులు వస్తలేవు చక్కగా అని చెప్పేసి అటు బిల్డర్లు ఇటు సర్పంచ్లు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. బిల్డర్లు అట డైరెక్ట్ ఆయన దగ్గరకు పోయి మీకు కావాలంటే ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టుర్రి, నానా కష్టాలు పడుతున్నాం, కావాలంటే పైసలు ఇస్తాం అంటున్నారు అన్నట్టుగా విధంగా ఆయన వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా వార్తలు గుప్పమంటున్నాయి. ఒకసారి వినిపించే ప్రయత్నం చేద్దాం.
బిజినెస్ మెన్ నాకు తెలిసిన వాళ్ళు కొందరు ఫ్యాక్టరీలకి ఆడేయడం ఉద్యోగాలు వస్తారు. అన్నా ఏదైనా మార్గం ఉంటే చూడు రాలే, ఎందుకు అంటే మరి గవర్నమెంట్ పడిపోతుంది, దగ్గర పడగొడుతుంది, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అన్నారు. కొనుంది.